పిల్లలు ఎలా ఉండేవాళ్ళు మీతో మొత్తం?
బాగుండేవాళ్ళు. ఇవాళ కూడా వారానికి ఒకసారి ఫోన్ చేస్తారు నాకు. భువనమ్మ కానీ, భువనేశ్వరి, పురంధరేశ్వరి, లోకేశ్వరి, జయకృష్ణ, balakrishna, రామకృష్ణ, వీళ్ళంతా వారానికి ఒకసారి, లేకపోతే బర్త్డే రోజున, లేకపోతే న్యూ ఇయర్ రోజున, పండగ రోజున డెఫినెట్గా ఫోన్ చేస్తారు.
బాలయ్య బాలయ్య బాలయ్య.
ఏంటి మావయ్య ఏం చేస్తున్నావు ఏంటంటారా?
మాయ ఏం కూర వండారు మాయ,
మావయ్య గారంటారా?
మామయ్యే మామయ్య.
మావయ్య గారు గారు లేదు.
ఏం కూర వండారు, ఏం తిన్నారని అడుగుతూ ఉంటాడు.
ఆహా. బాలయ్య బాబుకి ఫస్ట్ సినిమా
బాలయ్య బాబుకి మేము కథ అనుకున్న తర్వాత ఆయన పెడదాం అనుకున్నామండి. రామారావు గారు వద్దన్నారు అని రాజమండ్రి షూటింగ్కి వెళ్ళిపోయారు.
వద్దన్నారా?
తర్వాత తారకమ్మ నేను కూర్చొని డెఫినెట్గా అదే అని చెప్పి బిఏ సుబ్బారావు గారి డైరెక్షన్ అని కూడా వద్దన్నారు. ఎందుకంటే కొంచెం ఆన్ టైం ఉండడు ఆయన అంటారంటే, ఏమండి ఆన్ టైం ఉండడు అని మీరు అంటున్నారు, అది బయట ప్రొడ్యూసర్స్కి.
ఏజీ
ఇప్పుడు చేసి పిక్చర్ చేసేది ఎవరు? రామారావు గారి కొడుక్కి. ఇమేజ్ ఎవరిది ఉంటుంది? రామారావు గారి ఇమేజ్ ఉంటుంది. కాబట్టి ఏనాడు ఆయన పొరపాటు చేయండి అన్న. 20 రోజుల పిక్చర్ ఫినిష్ చేశారండి. 20 రోజులే రామ్ రహీం రిలీజ్ అవ్వటం మే ఎండ్కి పిక్చర్ రిలీజ్ అవుతే పూర్తయితే డిసెంబర్లో కానీ రిలీజ్ చేయలేకపోయాం.
ఓకే.
ఎందుకంటే డిస్ట్రిబ్యూటర్స్ మాకు వేరే పిక్చర్స్ ఉన్నాయి, కమిట్మెంట్స్ ఉన్నాయి, తర్వాత చేద్దాం చేసేయండి అన్న. ఈ లోపల తాతమ్మ కల ఈ పిక్చర్ చూసి ఆయన కళ్ళంటే నీళ్లు పెట్టుకున్నాడు ఆ క్యారెక్టర్,
తాతమ్మ.
ఓకే.
కొడుకు చేసిన పెర్ఫార్మెన్స్కి.